సిద్దిపేటలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా నిర్వహించిన Ekta Rally గొప్ప దేశభక్తి ఉత్సాహాన్ని రేకెత్తించింది. ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల వరకు సాగగా, విద్యార్థులు జాతీయ ఐక్యత నినాదాలు చేస్తూ ముందుకు నడిచారు. మెదక్ ఎంపీ Raghunandan Rao, జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్, పలువురు అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని ఉత్సాహభరితంగా మార్చారు.
I on behalf of My Bharat Siddipet.
సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నాకు నేనుగా అంకితం నా తోటి దేశస్తులతో కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారు చేపట్టిన చర్యలతో సాధ్యమైన స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా దేశం యొక్క అంతర్గత భద్రతను మనస వాచ కర్మేణ నిశ్చయించుకున్నాను. జై హింద్, జై భారత్.
డైరెక్ట్ ఇంతేనా ఇక? అంతేనా?
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశమంతా ఒకటిగా ఉండాలంటే భారతదేశం లోపల ఉన్నటువంటి 565 సంస్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ దేశంలో కలవాలని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినప్పుడు మెజారిటీ రాజ్యాలు, చిన్న చిన్న రాజులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి ఇప్పుడు మనం ఏదైతే ఇండియా మ్యాప్ వేస్తామో ఆ ఇండియా మ్యాప్ లో ఈ దేశ సమగ్రతని గౌరవిస్తామని చెప్పి దాదాపు 565 సంస్థానాలకు సంబంధించిన రాజులందరూ మన దేశం యొక్క